కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు నెమలి యొక్క నాట్యము. పదండి, కథను మొదలు పెడదాం. హీనా నాన్నతో పాటు పొలానికి వెళ్ళింది. నాన్న పనిలో మునిగిపోయారు. హీనా పొలంలో తిరగటం మొదలుపెట్టింది. ఆమె పొలంలో ఒక నెమలిని చూసింది. ఆమె నెమలి దగ్గరకు వెళ్ళబోయింది. అప్పుడు రిమ్ జిమ్ అంటూ వర్షం పడటం మొదలయ్యింది. వర్షం చూసి నెమలి నాట్యం చేయడం మొదలుపెట్టింది. దాని నాట్యం చూసి హీనా కూడా నాట్యం చేయడం మొదలుపెట్టింది. నెమలి నాట్యం చేయడం మరచిపోయింది. అది హీనా నాట్యం చూస్తూ నిలబడిపోయింది.